హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ ఆలస్యమైన ఆర్టీసీ బస్సు తలరాతను మార్చిన ఇంటర్వ్యూ. కథ మొదలుపెట్టే ముందర మీకు అందరికీ ఒక చిన్న విన్నపం అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలెట్టేస్తున్నానండి. ఉదయం ఏడు గంటలు అవుతుంది. హరికృష్ణ ఇంటర్వ్యూకి వెళ్ళడానికి తయారవుతున్నాడు. పెద్ద చెల్లె సరిత అన్నయ్యకి గంజి ఉల్లిగడ్డ ఇచ్చి, అన్నయ్య ఎలాగైనా ఈసారి ఉద్యోగం రావాలన్నయ్య, చెల్లెళ్ళు తమ్ముళ్ళు పస్తులు ఉంటున్నారు, ఆకలి బాధ భరించలేక దొంగతనాలు కూడా చేస్తున్నారు, ఇంకా అమ్మ పరిస్థితి అంతంత మాత్రమే, ఈ కుటుంబానికి చాకరీ చేసి ఆరోగ్యం మీదకి తెచ్చుకుంది, ఆమెకి సరైన మందు ఇప్పించకపోతే చాలా కష్టం, అమ్మ లేని వాళ్ళగా మిగిలిపోతాం. అప్పుడు హరి వెంటనే సరిత అని అరుస్తాడు. నన్ను క్షమించన్నయ్య, ఇదిగో నీ ఇంటర్వ్యూ అని నేను పనిచేసే చోట ఈ రెండు వందలు అడిగి తీసుకువచ్చాను అని అక్కడ పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రెండు వందలు తీసుకుని బయటకు వస్తాడు హరి. ఆ రోజు జాతర వల్ల బస్సులన్నీ నిండిపోయి వస్తున్నాయి. ఎక్కడానికి జాగా కూడా లేదు. కొన్ని బస్సులు అయితే బస్సు నిండా ఎక్కువ జనం ఉండడంతో కనీసం బస్ స్టాండ్ ఆపకుండా వెళ్ళిపోతున్నాయి. ప్రయత్నించగా ప్రయత్నించగా చిట్ట చివరకు ఒక బస్సు ఎక్కి ఫుట్పాత్ మీద నిలబడిపోయాడు. ఎలాగైతేనేమి ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్తాడు. అయితే అప్పటికే ఇంటర్వ్యూలు అయిపోయాయి. బయట క్లోజ్డ్ బోర్డు పెట్టేస్తారు. అప్పుడు వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి కాళ్ళ వేల మీద పడి ఒకసారి లోపలికి పంపించమని అడుగుతాడు. ఎంతకీ మాట వినపోయేసరికి వాచ్మెన్ అతన్ని నెట్టివేస్తాడు. అతను రోడ్డు మీదకు ఒక పక్కకు, తన ఫైల్ మరో పక్క పడింది. లేచి మట్టి దులుపుకొని ఫైల్ తీసుకొని ఎంతో నిరుత్సాహంతో అలా ఎండలో రోడ్డు మీద గమ్యం తెలియని ప్రయాణికుల్లా ముందుకు వెళ్తున్నాడు. అతనికి చెల్లెలు ఇంట్లో పనిచేసుకుంటూ అంతమందిని చూసుకోవడమే కాకుండా బయట పాచి పనికి వెళ్ళి నాలుగిళ్లలో పనిచేసుకుంటూ మిగిలిపోయిన పదార్థాలు తెచ్చి ఇంట్లో వరకు పెడుతోంది. అవే మహాప్రసాదంగా తింటున్నారు అందరూ. హాయిగా పెళ్లి చేసుకుని భర్తతో కాపురం చేయవలసిన అమ్మాయి తన తండ్రి అసమర్థత, తన చేతకానితనం వల్లే ఇలా నాలుగిళ్లలో పనిచేయవలసి వచ్చింది. తన తండ్రి మొత్తం ఐదు మంది ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు. ఈ సంసారాన్ని ఈదలేక సన్యాసంలో కలిశాడు తండ్రి. తల్లి తన కోపిక ఉన్నంత వరకు కుటుంబాన్ని సాకింది. ఇలా ఆలోచించుకుంటూ నడుస్తున్న అతనికి బాగా దాహమేసి చుట్టూ చూశాడు. అక్కడ ఒక షాప్ కానీ చివరికి బండి మీద అమ్మేవాళ్ళు కానీ దూర దూరాన కనిపించలేదు. వెంటనే అతనికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. తన చెల్లి ఇచ్చిన డబ్బుతోనే ఒక బండి అద్దెకి తీసుకుని దాని మీద మొదట్లో నిమ్మకాయ నీళ్ళు అమ్మేవాడు. ఆ వచ్చిన డబ్బు కొంచెం ఇంటికి ఖర్చు చేయగా మరికొంత బిజినెస్లో పెట్టాడు. ఈసారి cool drinks, water bottles, ice cream కూడా పెట్టాడు. చిన్న షాప్ తయారు చేసుకుని దానికి తన చెల్లి పేరు పెట్టుకున్నాడు. పెట్టిన దగ్గర నుంచి లాభాలే, అంచెలంచెలుగా ఎదిగాడు. తనకంటూ కూల్ డ్రింక్ తన బ్రాండ్తోనే ఏర్పాటు చేసుకున్నాడు. ఆ రోజు ఇంటర్వ్యూ సమయమైన బస్సు దొరకకపోయేసరికి ఈరోజు తన కోటీశ్వరుడయ్యాడు. అదే ఇంటర్వ్యూకి వెళ్ళుంటే ఒక పదివేల జీతంతో తన జీవితాన్ని అలవాటు చేసుకునేవాడు. ఇదండి కథ. నచ్చిందా? నచ్చితే వెంటనే మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.